Hello everyone, welcome back to kitchen and rangoli. ఈ రోజు వీడియోలో చాలా ఈజీగా అయిపోయే పెసరపప్పు ఇగురిని చేసి చూపించబోతున్నాను. ఇది బిగినర్స్కి కానీ బ్యాచిలర్స్కి, అప్పుడప్పుడే వంట నేర్చుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ కర్రీ అండి. ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకున్న దాంట్లో ఒక one and half table spoon వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. వేసుకుని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకుని వాటిపైన ఉండే పొట్టంతా నీట్గా క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే ఒక ఉల్లిపాయ సన్నని తరుగు, మూడు పచ్చిమిరపకాయలు ఇలా మధ్యకి కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ కలర్లోకి ఏమైనా అనవసరం లేదు. ఒక రెండు నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి ముందుగా మనం పెసరపప్పు ఒక హాఫ్ కప్ వరకు పెసరపప్పు తీసుకుని దీన్ని ఇలా శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా వాటర్ పోసేసి పక్కన పెట్టుకోండి. ఈ ఉల్లిపాయలు వేగేంత వరకు ఇలా ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తున్నప్పుడు దీంట్లో ఇప్పుడు ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న ఈ పెసరపప్పు మొత్తం నీళ్ళేం పడకుండా వేసేసుకోండి. ఇలా మొత్తం పెసరపప్పు అంతా వేసేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ ఇలా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. స్పూన్ పసుపు కూడా వేసేసుకుని దీంట్లోనే కారానికి తగ్గట్టుగా ఒక one and half tea spoon వరకు కారం కూడా వేసేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఈ ఉప్పు కారం ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు దీన్ని ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు దీంట్లో మనం వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. దీంట్లో మరీ ఎక్కువ వాటర్ ఏమీ పట్టవండి, ఒక హాఫ్ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. పోసేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని దీని మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇలా పెసరపప్పు అనేది బాగా ఉడికి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు అడుగున వాటర్ ఏమీ లేకుండా ఇలా వాటర్ని ఇంకిపోయేంత వరకు ఇలా కుక్ చేసుకోండి. పెసరపప్పు అనేది కొంచెం పలుగ్గా ఉండాలండి. కొంచెం పలుగ్గా ఉండేట్టుగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం లైట్గా పలుగ్గా ఉండేట్టుగా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో ఈజీగా అయిపోయే పెసరపప్పు ఇగురు అనేది రెడీ అయ్యింది. చూసారు కదా, చాలా ఈజీగా ఈ పెసరపప్పు ఇగురుని ఎలా చేసుకున్నామో. ఇలా వేడివేడిగా ఈ పెసరపప్పు ఇగురిని వేడివేడి అన్నంలోకి కొంచెం పక్కన ఆవకాయ ముక్క పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కర్రీ చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా ఈ పెసరపప్పు ఇగురిని ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే చేసేసుకోవచ్చు.